అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణముగా రమదాన్ నెలలో ప్రతి ఒక్కరు కూడా దువాలు చేస్తూ ఉంటారు. అయితే ఆ దువాలు అంగీకరించబడడానికి ముందు మనం ఒక రెండు దువాలు చదివినట్లయితే ఆ దువాలు చాలా వేగంగా అంగీకరించబడతాయని ధార్మిక గ్రంథాల్లో రాయటం జరిగింది. అలాగే ఒక హదీసులో అయితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా తెలియజేశారు, మీరు మీ దువాలలో ఈ దువాని కూడా కలిపి చదివితే మీ దువాను అల్లా చాలా తొందరగా నెరవేరుస్తాడు అన్నారు. ఇప్పుడు ఒక నాలుగు దువాలు ఇలాంటివి మీకు చెప్తాను ఇన్షాల్లా. మీకు వీలైతే నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఆ దువాలు నేను చెప్పినట్టుగా చదవడం ద్వారా ఒకటి, మనం అల్లాకి దగ్గర అవుతాము. రెండు, అల్లా మనతో సంతోషపడతాడు. మూడు, మన దువాలు తొందరగా నెరవేరుతాయి. నాలుగోది, మనకి ఈ దువాలు అలవాటైన కారణంగా రమజాన్ నెలలోనే కాకుండా మిగతా నెలలో కూడా మనం దువాలు చేసుకోవడం అనేది సులభమవుతుంది. అందులో మొట్టమొదటి దువా ఏమిటి అంటే, మనం దువా చేసే ముందు దరూద్ షరీఫ్ చదవడం సాధారణంగా అది కామన్గా చదువుతాం. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే అల్లాతో దువా చేసే ముందు నాపై దరూదు చదవరో మరియు ఆ దువా అయిపోయిన తరువాత ఆఖరిలో కూడా నా పైన దరూదు చదవరో ఆ దువా తొందరగా నెరవేరదు అన్నారు. అందుకోసం మనం ఏ దువా చేసినా ఆ దువాలో మొట్టమొదటిగా దరూద్ చదవడం అనేది అలవాటు చేసుకోవాలి. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్, కనీసం ఇంత చదివినా ఓకే. అయితే మొట్టమొదటిగా నేను మీకు ఆ యొక్క దువాలు చెప్తాను. ఏ యొక్క దువాలు అయితే నేను నాలుగు చెప్తాను అన్నాను. అందులో మొదటి దువా వ ఇలాహుకుం ఇలాహు వాహిద్ లా ఇలాహ ఇల్లా హువ రహమానుర్ రహీం. ఇది మొదటి దువా. వ ఇలాహుకుం ఇలాహు వాహిద్ లా ఇలాహ ఇల్లా హువ రహమానుర్ రహీం. ఇది మొదటి దువా. ఆయనే అల్లా, ఆయన తప్ప వేరు ఆరాధ్య దైవం లేడు. ఆయన ఒక్కడే, ఆయన కరుణ గలవాడు, దయగలవాడు. అలిఫ్ లామ్ మీమ్ అల్లాహు లా ఇలాహ ఇల్లాహుల్ హయ్యుల్ ఖయ్యూమ్. ఇది రెండో దువా. అలిఫ్ లామ్ మీమ్ అల్లాహు లా ఇలాహ ఇల్లాహు అల్ హయ్యుల్ ఖయ్యూమ్. అల్లా తప్ప మరెవరు లేరు, ఆయన నిత్యుడు, సజీవుడు. ఇది రెండో దువా. ఇక మూడో దువా లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతుం మినజ్జాలిమీన్. దీని అర్థం ఏమిటి అంటే, అల్లా తప్ప వేరు ఆరాధ్య దైవం లేడు, ఆయన పవిత్రుడు, నిశ్చయముగా నేను తప్పు చేసిన వాడిని. దీని అర్థం హజరత్ యూనుస్ అలైహిస్సలాతు వస్సలాం చేప కడుపులో చదివినటువంటి దువా ఇది.
ఇక నాలుగో దువా వస్తే, అల్లాహుమ్మ వఫిక్ని లిమా తుహిబ్బు వతర్దా. ఓ అల్లా, మేము ఎలాంటి జీవితం గడిపితే నువ్వు మాతో సంతోషపడతావో అలాంటి జీవితం గడిపే భాగ్యాన్ని ప్రసాదించు. ఈ నాలుగు దువాలు. సోదరులారా, సోదరీమణులారా, రమదాన్ నెల ఈ నాలుగు దువాలు మీరు రాసుకోండి, కావాలంటే రాసుకొని నేర్చుకోండి ఇన్షాల్లా. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.